ఇక్కడ వరకు వచ్చాక నీకు చెప్పకుండా ఎందుకు ఉంటాము సీత, ముఖర్జీ గారు నిన్ను ఆఫీస్కి తీసుకురమ్మన్నారు అని చెప్పి జనార్దన్ చెప్తూ ఉంటాడు. నేను ఆఫీస్కి ఎందుకు మోయా అని చెప్పి సీత అడుగుతూ ఉంటుంది. ముఖర్జీ గారు మనతో కలిసి వెయ్యి కోట్ల ప్రాజెక్ట్ చేస్తున్నారు, ఆ అగ్రిమెంట్ మీద నువ్వు సంతకం పెట్టాలన్నారు సీత అని చెప్పి రామ్ చెప్తూ ఉంటాడు. ఓ, మీరు డబ్బు కోసం మాత్రమే నన్ను తీసుకొచ్చారనమాట అని సీత అంటూ ఉంటే, అవును సీత, ఆ అగ్రిమెంటుపై సంతకం పెట్టడం కోసమే నిన్ను ఈ ఇంటికి తీసుకొచ్చాము. ఆ అగ్రిమెంటుపై నువ్వు సంతకం పెడితే వెయ్యి కోట్ల ప్రాజెక్ట్ మనకు వస్తుంది. ఏ ఇప్పుడు నువ్వు ఆఫీస్కి రానంటావా, అగ్రిమెంటుపై సంతకం పెట్టనంటావా అని మహాలక్ష్మి అడుగుతూ ఉంటుంది. మనకి మంచి జరుగుతుందంటే సీత ఎందుకు వస్తుంది మహా, ఎప్పుడైనా సీత మనకి చెడు జరగాలనే కదా చూసేది అని చెప్పి అర్చన అంటూ ఉంటుంది. ఇప్పుడు సీత ఆఫీస్కి రానని చెప్పి తిరిగి వెళ్ళిపోతుందా అని గౌతమ్ అంటూ ఉంటాడు. ఈ ఇంటికి తీసుకొచ్చింది డబ్బు కోసమే కాదు సీత, మనకి ఈ ప్రాజెక్ట్ వస్తే మరో వంద మందికి ఉద్యోగాలు ఇవ్వగలుగుతాము అని చెప్పి జనార్దన్ చెప్తూ ఉంటాడు. అవును సీత, వంద కుటుంబాలు మన వల్ల సంతోషంగా ఉంటాయి అని రామ్ చెప్తూ ఉంటాడు. ఇంత చెప్పిన తర్వాత కూడా నువ్వు వెళ్ళిపోతా అంటే వెళ్ళిపో సీత అని చెప్పి మహాలక్ష్మి అంటూ ఉంటుంది. నేను వెళ్ళిపోతానని మీతో ఎప్పుడన్నాను అత్తయ్య? మీరు నన్ను వదులుకున్నారు కానీ నేను మిమ్మల్ని వదులుకోలేదు. ఇది నా కుటుంబం, కంపెనీ కూడా నా కుటుంబమే. ఈ కుటుంబం కోసం, ఆఫీస్ కోసం నేను ఏదైనా చేస్తాను అని సీత చెప్తూ ఉంటుంది. నువ్వు సూపర్ సీతమ్మ, నీది మంచి మనసు కాబట్టి ఇలా చెప్తున్నావు, కానీ వీళ్ళు ఉత్తి డబ్బు మనుషులు అని చెప్పి చలపతి అంటూ ఉంటాడు. నువ్వు నోరు మూస్తావా అన్నయ్య అని మహాలక్ష్మి అంటుంది. సీతమ్మ, వీళ్ళు అగ్రిమెంట్పై సంతకం పెట్టించుకున్న తర్వాత నిన్ను ఇంటి నుంచి బయటకు గెంటేస్తారు అని చెప్పి చలపతి అంటూ ఉంటే, వాళ్ళు గెంటేసినా నేను వెళ్ళను బాబాయ్, ముఖర్జీ గారు చెప్పారని చెప్పి వీళ్ళ అవసరం కోసం నన్ను తీసుకొచ్చారు. కానీ మా సుమతి అత్తమ్మ చావుకు కారణమైన వాళ్ళెవరో నిజాలు తెలుసుకోవడం కోసమే నేను ఇక్కడికి వచ్చాను. నేను మహాలక్ష్మి అత్తయ్యను చంపాలని చూశానని, అలాగే సుమతి అత్తమ్మను కూడా నేనే చంపానని చెప్పి నా చుట్టూ పద్మవ్యూహం లాంటి వలను అల్లేశారు. పద్మవ్యూహంలో చిక్కుకున్న అర్జున్లా ఆ వలలో చిక్కుకోకుండా అభిమన్యుల్లా నిజాలన్నీ ఛేదిస్తాను. అప్పటి వరకు ఈ ఇంటి చుట్టూనే తిరుగుతూ ఉంటాను. మచ్చలేని సీతలా నా మామకు దగ్గరవుతాను అని సీత చెప్తూ ఉంటే మహాలక్ష్మి గౌతమ్ టెన్షన్ పడుతూ ఉంటారు. సీత, ఇంట్లో జరిగే విషయాలేవి ముఖర్జీ గారికి తెలీదు అని రామ్ చెప్తూ ఉంటే, భయపడకు మామ, ఇంటి గుట్టును బయట పెట్టుకునే అంత సంస్కారహీనురాల్ని కాదు అని చెప్పి సీత తన లగేజ్ తీసుకొని తన రూమ్కి వెళ్ళిపోతుంది. ఇక గౌతమ్ ఒంటరిగా చూస్తూ ఆలోచిస్తూ ఉంటాడు. సీత అన్న మాటలను గుర్తు చేసుకుంటూ ఉంటాడు. వీళ్ళ అవసరం కోసం సీతను ఇంట్లో నుంచి బయటకు పంపించి మళ్ళీ వీళ్ళే తిరిగి తీసుకొచ్చారు. కానీ ఆ సీత సుమతి హత్య కేసులో నిజాలన్నీ ఛేదిస్తా అంటుంది. సీత ఎంక్వైరీ మొదలు పెడితే నేను దొరికిపోతాను. ఈరోజు అమావాస్య, ఈరోజు రాత్రికి ఆ సీతకు జాతర చేయాల్సిందే. ఎలాగూ సీత అంటే ఇష్టం లేక వీళ్ళంతట వీళ్ళే సీతను బయటికి పంపారు కదా. ఆ సుమతిని చంపినట్టే సీతను కూడా చంపి ఈ కుటుంబంలోనే ఎవరో ఒక అమాయకుణ్ణి చూసి సీత హత్య కేసుకు వాళ్లే కారణమని నింద వేసేయొచ్చు, నేను సేఫ్గా ఉంటాను అని గౌతమ్ మనసులో అనుకుంటూ ఉంటాడు.
సీత కిచెన్లో వర్క్ చేసుకుంటూ ఉంటుంది. అప్పుడు అర్చన హాల్లో కూర్చొని అత్తను చంపిన కోడలు అని న్యూస్ చదువుతూ ఉంటుంది. అప్పుడే మహాలక్ష్మి, గౌతమ్ ఇద్దరు కూడా వస్తారు. మహా, ఈ మధ్య కోడళ్ళు అత్తల్ని చంపుతున్నారంట అని చెప్పి చెప్తూ ఉంటే ఇప్పుడు ఆ న్యూస్ అవసరమా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఇక అప్పుడే సీత కిచెన్లో నుంచి బయటకు వచ్చి, ఏంటి అత్తలు రోజులు మారిపోయాయి, కోడలు అత్తని ఎలా చంపింది, గొంతు పీసుకా, గన్నుతో షూట్ చేసా, లేకపోతే కత్తితో పొడిచా, ఉరివేసా అని అడుగుతూ ఉంటుంది. ఆ డీటెయిల్స్ అన్ని నీకు అవసరమా సీత, నీ పన్ను చూసుకో అని మహాలక్ష్మి అంటుంది. ఏంటి మహాలక్ష్మి అత్తయ్య నోరు లేస్తుంది, మీ అవసరం కోసం నన్ను ఇక్కడికి తీసుకొచ్చారు, మీరు ఇలా మాట్లాడితే నేను ఇప్పుడే వెళ్ళిపోతాను అని సీత చెప్తూ ఉంటుంది. వెళ్ళిపో, ఎవరిని బెదిరిస్తున్నావు అని అర్చన అంటుంది. వెళ్ళిపోతా రామ్మామ రామామ, నన్ను రేవతి పిన్ని ఇంటి దగ్గర దిగబెడదు గనరా అని సీత చెప్తూ ఉంటుంది. సీత వద్దులే సీత, ప్లీజ్ సీత ఉండు సీత అని మహాలక్ష్మి బతిమలాడుతూ ఉంటుంది. మరి అర్చన అత్త ఏంటి అలా అంటుంది అని సీత అంటూ ఉంటే అర్చన ఏదో తెలియక మాట్లాడిందిలే సీత అని చెప్పి మహాలక్ష్మి అంటుంది. వీళ్ళ అవసరం కోసం తీసుకొచ్చారని చెప్పి బెదిరిస్తున్నావా సీత అని గౌతమ్ అంటాడు. ఏంటి గౌతమ్ నీకు కూడా నోరు లేస్తుంది అని సీత అంటుంది. ఒక్క నిమిషం ఉండండి, ఇప్పుడే వస్తాను అని సీత కిచెన్లోకి వెళ్ళి కత్తి తీసుకొస్తుంది. కత్తిని చూసి మహాలక్ష్మి, అర్చన, గౌతమ్ టెన్షన్ పడుతూ ఉంటారు. ఈ సీత కత్తి తీసుకొస్తుంది ఏంటి అని చెప్పి మహాలక్ష్మి అర్చనను అడుగుతూ ఉంటుంది. సీత మన అవసరం కోసం ఇక్కడికి వచ్చినట్టు లేదు మహా, సుమతక్క చావుకు సంబంధించి ఎంక్వైరీ కోసం వచ్చి మన పైన పగ తీర్చుకున్నట్టుంది అని చెప్పి అర్చన అంటూ ఉంటుంది. ఇక సీత కత్తి తీసుకొని వచ్చి కత్తి వైపు చూస్తూ ఉంటే ఏంటి సీత కత్తిని అలా చూస్తున్నావు అని చెప్పి మహాలక్ష్మి అర్చన అడుగుతూ ఉంటారు. కత్తి పదునుగా ఉందా లేదా అని చూస్తున్నాను అని చెప్పి సీత చెప్తుంది. కూరగాయలు కట్ చేయడానికి పదునెందుకు అని చెప్పి అర్చన అంటుంది. కూరగాయలు కట్ చేయడానికి కాదు అని చెప్పి సీత అంటుంది. మరి దేనికి అని అర్చన మహాలక్ష్మి టెన్షన్ పడుతూ ఉంటారు. దేనికో చెప్తాను అని సీత గురి పెడుతూ ఉంటే మహాలక్ష్మి, అర్చన, గౌతమ్ కళ్ళు మూసుకుంటారు. ఇక దాంతో సీత కత్తిని విసిరి కొడుతుంది. కత్తి వెళ్ళి యాపిల్లో దిగుతుంది. మహాలక్ష్మి వాళ్ళు కళ్ళు మూసుకోవడం వల్ల కత్తి గౌతమ్ గొంతులో దిగిందేమోనని మహాలక్ష్మి, అర్చననేమో మహాలక్ష్మి గొంతులో దిగిందేమోనని ఊహించుకుంటూ ఉంటారు. ఎవరు అరుపులు వినిపించట్లేదు, కత్తి ఎవరి గొంతులో దిగి ఉంటుంది అని గౌతమ్ మనసులో అనుకుంటూ ఉంటాడు. మెల్లగా అందరూ కళ్ళు తెరిచి చూసి కత్తి ఎక్కడా ఎక్కడా అని చెప్పి అటు ఇటు చూస్తూ ఉంటారు. ఇక అప్పుడు యాపిల్కి కత్తి దిగబడి ఉండటం చూసి, నువ్వు యాపిల్ కట్ చేయడానికి కత్తి తీసుకొచ్చావా సీత అని చెప్పి మహాలక్ష్మి అడుగుతూ ఉంటే మరి దేనికి అనుకున్నారు అత్తయ్య అని చెప్పి సీత అంటుంది. ఇప్పుడు కత్తి యాపిల్లో దిగింది, రేపు మా సుమతి అత్తమ్మను చంపింది ఎవరో తెలిసిన రోజు వాళ్ళ గొంతులో దిగుతుంది అని చెప్పి సీత అంటూ ఉంటే మహాలక్ష్మి వాళ్ళు టెన్షన్ పడుతూ ఉంటారు. మీరంతా ఎందుకు టెన్షన్ పడుతున్నారు అని చెప్పి సీత యాపిల్ని తీసుకొచ్చి కత్తితో కట్ చేసి గౌతమ్కి, మహాలక్ష్మికి, అర్చనకి తల ఒక ముక్కిచ్చి తినండి, రోజుకో యాపిల్ తింటే ఆరోగ్యం బాగుంటుందంట అని చెప్పి మహాలక్ష్మి, అర్చన, గౌతమ్లకు ఇండైరెక్ట్గా వార్నింగ్ ఇచ్చి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. అమ్మో ఈ సీతను చూస్తుంటే భయం వేస్తుంది అని చెప్పి అర్చన కూడా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. గౌతమ్, సుమతి హత్య కేసులో సీత ఎంక్వైరీ మొదలు పెడుతున్నట్టుంది, దొరికిపోయేది మనమే, దాని కళ్ళన్నీ కూడా మనపైనే ఉంటాయి, జాగ్రత్తగా ఉండు అని మహాలక్ష్మి గౌతమ్కి చెప్తుంది.
సీతకు చావు దగ్గర పడింది. ఈ అమావాస్య రాత్రి చీకట్లోనే సీతకు జాతర చేసేయాలి అని చెప్పి గౌతమ్ మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇక మరోవైపు రామ్ వర్క్ చేసుకుంటూ ఉంటే సీత పాలు తీసుకుని రామ్ రూమ్ దగ్గరకు వస్తుంది. ఇక రామ్తో గడిపిన మధుర క్షణాలను గుర్తు చేసుకుంటూ ఉంటుంది. మామ, అప్పటి రోజులు మళ్ళీ ఎప్పుడు వస్తాయో, మనం అప్పుడు ఎంతో సంతోషంగా ఉండేవాళ్ళము అని చెప్పి గుర్తు చేసుకుని బాధపడుతూ ఉంటుంది. మామ అని చెప్పి రామ్ రూమ్లోకి వెళ్ళగానే నువ్వేంటి సీత ఇలా వచ్చావు అని రామ్ కంగారు పడుతూ ఉంటాడు. నువ్వేం కంగారు పడకు, నేను ఇక్కడ పడుకోవడానికి ఏమీ రాలేదు. నువ్వు నీ బిజినెస్ అవసరాల కోసమే కదా నన్ను తీసుకొచ్చింది. నేను కూడా అలానే ఉండాలని ఫిక్స్ అయిపోయాను మామ. నీకు పడుకునేటప్పుడు పాలు తాగే అలవాటు ఉంది కదా, పాలు ఇచ్చేద్దామని వచ్చాను అని చెప్పి సీత చెప్తూ ఉంటుంది. ఎందుకు సీత అలా మాట్లాడుతున్నావు, పాలు తీసుకొచ్చి నన్ను తిడుతున్నావా అని చెప్పి రామ్ అంటూ ఉంటాడు. అయ్యో, నేను నిన్నెందుకు తిడతాను మామ, నీకు నాపైన సగం ప్రేమ, సగం విశ్వాసం, సగం నమ్మకం మాత్రమే ఉన్నాయి. కానీ నాకు నీపైన పూర్తి ప్రేమ ఉంది మామ, నిన్ను ఎప్పటికీ నేను తిట్టను అని చెప్పి సీత చెప్తూ ఉంటుంది. నువ్వు పడుకోవాలనుకుంటే పడుకో సీత అని చెప్పి రామ్ అంటూ ఉంటే, వద్దు మామ, నువ్వు నీ బిజినెస్ అవసరాల కోసం మాత్రమే తీసుకొచ్చావు, నా పైన ప్రేమతో అయితే తీసుకురాలేదు కదా. పక్క రూమ్లో నేను బెడ్ వేసుకున్నాను, అక్కడ హాయిగా పడుకుంటాను, నువ్వు ఇక్కడ ప్రశాంతంగా పడుకో అని చెప్పి పాల గ్లాసుని అక్కడ పెట్టి సీత వెళ్ళిపోతుంది. ఇక రామ్ బాధపడుతూ ఉంటాడు. ఇక అమావాస్య కావటాన అమ్మవారి జాతర జరుగుతూ ఉంటుంది. భక్తులంతా కూడా జాతరలో పాల్గొంటారు. ఇక అప్పుడే గౌతమ్ కూడా పుష్ప గెటప్ వేసుకుని జాతరకు వస్తాడు. వసే సీత, ఈ రాత్రికి నా చేతుల్లో నీ చావు రాసి పెట్టుందే అని చెప్పి మనసులో అనుకొని పుష్ప గెటప్లోనే మహాలక్ష్మి ఇంటి దగ్గరకు వచ్చి మెల్లగా ఇంట్లోకి వస్తాడు. ఇల్లంతా సైలెంట్గా ఉంది. ఎవరి రూములో వాళ్ళు ప్రశాంతంగా నిద్రపోతున్నారు. సీత రూమ్లోకి సైలెంట్గా వెళ్ళి సీతను వేసేయాలి అని గౌతమ్ మనసులో అనుకుంటూ ఉంటాడు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగనుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.